చెప్పండి చెప్పండి హనుమాన్ జంక్షన్ రావటం జరిగింది నేను జంక్షన్ ఆంజనేయ స్వామి సెనివ్వండి హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితులు ఈ గన్నవర సీటు భువనేశ్వర్ గారు కారు కేస్తా గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయ ఉద్దేశంతో గనవర నుంచి శాసనం జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు ఎట్టి పరిశోధన నా గనవర ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గనవర ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గనవర శాసనసభ శాసనసం శాసనసభకు పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఆ దేవుడు ఆశిస్తుతో గనవర ప్రజల ఆశిస్తుతో అసెంబ్లీకి కలుతాను నేను ఆశిస్తాను చెప్పండి చెప్పండి హనుమాన్ జంక్షన్ రావటం జరిగింది నేను జంక్షన్ ఆంజనేయ స్వామి సనివ్వండి హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితులు ఈ గన్నవారు సీటు భువనేశ్వరి గారు కారుకే ఇస్తాను గనవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని నాకు అన్యాయం చేయడం ఉద్దేశంతో గనవరం నిజ శాస్త్రం పంపిస్తారని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు ఎట్టి పరిశోధన నా గనవరం ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గనవర ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గనవరంజి శాస్త్రం శాస్త్రసభం పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఆ దేవుడు ఆశిస్తో గనవరంతో ప్రజలు ఆశీస్సుతో అసెంబ్లీకి కలుపుతామని నేను ఆశిస్తున్నా